2047వ సంవత్సరానికి స్వర్ణాంధ్రని సాధించుకుందాం, వికసిత్ భారత్తో కలిసి ముందడుగు వేద్దాం. 10 సూత్రాలు Andhra Pradesh స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు మనకిచ్చారు. అందులో మొట్టమొదటిది జీరో పావర్టీ. మీ ముందుకొచ్చింది zero poverty P4 logo, public, private and people partnership. అద్భుతమైన పార్ట్నర్షిప్ వేదిక మీద నాకు కనిపిస్తుంది. This is wonderful, a beautiful moment. 5 ఏళ్లలో జీరో పావర్టీకి రావాలి అంటే టాప్ 10లో ఉన్నటువంటి ఒక పర్సంటేజ్ అట్టడుగునున్న 20%కి చేయూతను అందించాలి అనేదే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం. మరి ఇప్పుడు